తమ్ముడు, నా వైపు చూడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో సెల్ ఫోన్లో వీడియో గేమ్స్ ఆడే అలవాటు నీకుంటే నిన్ను వదిలేయమని దేవుడు చెప్తున్నాడు. వదిలేస్తావా? ఫేస్బుక్తో, వాట్సాప్తో, సోషల్ మీడియాతో గంటల తరబడి సమయాన్ని వృధా చేసుకునే అలవాటు నీకుంది. ఈరోజు అంటున్నాడు, వదిలేయ్. జబర్దస్త్ షోలు వదిలేయ్, బిగ్ బాస్ షోలు వదిలేయ్, సినిమాలు వదిలేయ్, దేవునికి ఆయాసకరమైన వాటిని వదిలేయమని ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతుంటే, నేను వదిలేస్తా ప్రభా, ఉన్న పాటును వదిలేస్తా. దేవుడు వదిలిపెట్టమన్న వాటిని వదిలిపెట్టడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? మీలో ఎవరైనా ఎవరితోనైనా ఫోన్లో చాటింగ్ చేస్తున్న దరిద్రపు అనుభవాలు ఎవరిలోనే ఉన్నాయేమో, దేవుడు అంటున్నాడు, విడిచిపెట్టు. తల్లిదండ్రులను మోసం చేయకో, తల్లిదండ్రుల గొంతు కోయకో. నమ్మి కష్టపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిన్ను కాలేజీలో చదివిస్తున్నారు, కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో చదివిస్తున్నారు. నీ ఖరీదైన బట్టలు కొనిపెట్టి వారు కారపు మెతుకులు తింటున్నారు. నీ తండ్రి వేసుకున్న బనియన్ చూడు, దోమ తెర లాంటి బనియన్, ఎన్ని రంధ్రాలు పడి ఉంటాయి. నీ తండ్రి వేసుకునే చొక్కాయి చూడు, ఎప్పుడో మాసిపోయి ఎప్పుడో కొన్న చొక్కాయి నీకు సంవత్సరానికి వచ్చి 2 సార్లు 3 సార్లు ఇన్ని జతల బట్టలు కొని పెడుతున్నాడే. ఎందుకు నీ తండ్రి అంత చేస్తున్నాడో తెలుసా? ఈ బిడ్డ కొరకు నేను ఈ అవకాశం, ఈ బిడ్డకు నేను ఈ అవకాశం ఇస్తే చదువుకొని గొప్పదవుతుంది, తన కాళ్ళ మీద తను బ్రతుకుతుంది, ఓ మంచి భవిష్యత్తు వస్తుందని గంపెడాశతో నీ తండ్రి నిన్ను కాలేజీకి పంపిస్తే నువ్వు ఆ అబ్బాయితో ఈ అబ్బాయితో చాటింగ్ చేస్తున్నావా? సిగ్గులేదు నీకు? తండ్రిని మోసం చేసి మోసగత్తిగా బ్రతుకుతావా? నీ తండ్రి చెమటను, రక్తాన్ని చెమట రూపంలో మార్చి లక్షలు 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 ఫీజు కట్టి కార్పొరేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటే ఐమాక్స్ థియేటర్ చుట్టూతో తిరుగుతావా? సినిమా హాల్ చుట్టూతో తిరుగుతావా? లుంబిని పార్కు చుట్టూతో తిరుగుతావా? ట్యాంక్ బండ్ చుట్టూతో తిరుగుతావా? ఆ అమ్మాయి ప్రేమించింది, ఈ అమ్మాయి ప్రపోజల్ పంపించిందని తల్లిదండ్రులను మోసం చేస్తున్నావేమో. యవన పురుషుడా, మరలా నీతో చెప్తున్నాను, ఈ మాట అంటున్నందుకు క్షమించు, ఆలోచించు. నీ తండ్రిని నువ్వు మోసం చేస్తే, నీ తల్లి గొంతు నువ్వు కోస్తే రేపు నువ్వు తండ్రి అవుతావు కదా. నీ కడుపున అలాంటి పిల్లలే పుట్టుకొస్తారు, జాగ్రత్త. ఉత్తమమైన భర్తను దేవుడు నీకు ఇస్తాడు దేవుని సమయం కొరకు కనిపెడితే. ఉత్తమమైన భార్యను దేవుడు నీకు ఇస్తాడు దేవుని సమయం కొరకు కనిపెడితే. పోకిరి చేష్టలు చేయకుండా, వెకిలి వేషాలు వేయకుండా, ఆ అమ్మాయి నచ్చింది, ఈ అబ్బాయి నచ్చాడు, ప్రపోజల్ పంపించాడు, ఇష్టపడ్డాడు, మనసిచ్చా మనసిచ్చా, ఈ కార్యక్రమాలు చేయకుండా దేవుని సమయం వరకు నువ్వు కనిపెడితే బైబిల్ ఏమని రాసిందో తెలుసా? యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును.